హాయ్ అండి. Welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో మీకు చిలకడ దుంపతో పాయసాన్ని చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. payasam అనగానే చాలా మందికి సేమియాతో కానీ, పెసరపప్పుతో కానీ, సగ్గుబియ్యంతో చేసే పాయసాలంటే చాలా ఇష్టపడతారు. మరి చిలకడ దుంపతో కూడా చేస్తే పిల్లలు కూడా ఇష్టపడతారండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి అర లీటర్ వరకు పాలను పోసుకోవాలండి. మీకు వీలైతే వాటర్ కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మరిగించుకునేంత వరకు ఉంచేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చిలకడ దుంపల్ని 3 తీసుకున్నానండి. దీని పైనున్న మట్టిని అంత క్లీన్గా చేసేసుకున్నాక దీనిపైనున్న పొట్టును కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చిలకడ దుంపల్ని సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. మనకి ఎంత సన్నగా వస్తే మనకు అంత టేస్టీగా ఉంటుంది. సేమ్ సేమియా లాగానే ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న స్టీల్ బౌల్ని పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని యూజ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ బెల్లం కాకుండా చక్కెర యూజ్ చేసుకున్నట్లయితే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లము 1 కప్పు వరకు తీసుకున్నాం కాబట్టి దీంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ పోసి మనకి కరిగించుకుంటే సరిపోతుంది. పాకం అవసరం లేదండి. ఇది కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేసి దోరగా వేయించుకోవాలి. బాదం జీడిపప్పు వేసి మాడకుండా ఇలా దోరగా వేయించుకొని తీసేసుకోవాలి. అలానే కిస్మిస్లను కూడా దోరగా వేయించుకొని తీసేసుకోవాలి. ఇందులోకి మనం సన్నగా తురిమిన చిలకడ దుంపల్ని వేసి మాడకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా దోరగా వేయించుకున్నాక ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు కొబ్బరి తురుమును వేసి వేయించుకోవాలండి. మనకి కొబ్బరి తురుము వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు అండి. ఇది దీంట్లో అంతా కలిసేలాగున కలిపేసుకొని మంచిగా వేయించుకున్నాక మనం ముందుగా కాచి చల్లార్చిన పాలని వేసేసి ఇదంతా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ దీంట్లో మగ్గించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి మనం ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకోవాలండి. మనకు స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటే మనకు పాలు విరగకుండా మంచిగా వస్తాయి. కాబట్టి ఈ యొక్క టిప్ పాటిస్తే మనకు చాలా చక్కగా ఉంటుంది టేస్ట్ కూడా. కరిగిన బెల్లాన్ని వేసుకున్నాక ఒక 2 నిమిషాలు మాత్రమే అలానే ఉంచేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 2 మినిట్స్ మగ్గించుకున్నాక ఇందులోకి ఇలాచి పౌడర్ 1 స్పూన్, అలానే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని అంతా కలిపేసుకుంటే చాలండి. అంతేనండి, చాలా సింపుల్, చాలా ఈజీ. ముందే అన్ని ప్రిపేర్ చేసుకుంటే మనకు సమయంలో తొందరగా అయిపోతుంది ఈ payasam. మరి పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇలా కూడా మీరు ట్రై చేయండి. మరి చిలకడ దుంపలు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కాబట్టి ఎన్నో పోషకాలు కలిగిన చిలకడ దుంపతో మీరు ఒకసారి ఇలా పాయసంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అవ్వాల్సిందే. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రిలేషన్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.